పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామం మరియు లోకపేట గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపల్లి ఎమ్మెల్సీ భానుప్రసాద్ శంకుస్థాపన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలతో సంబంధం లేకుండా పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని నూతనంగా ఎమ్మెల్యే అయిన విజయరమణరావుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ అభివృద్ధి కార్యక్రమంలో సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ముప్పిరితోట గ్రామంలో 25 లక్షల రూపాయలతో జనరల్ కమ్యూనిటీ హాల్ మరియు 6 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, 26 లక్షల రూపాయలతో మహిళా సంఘం భవనం నూతనంగా ప్రారంభించారు. అలాగే లోకపేట గ్రామంలో వాల్మీకి బోయ కమ్యూనిటీ హాల్ కూడా 6 లక్షల రూపాయలతో ఎమ్మెల్సీ నిధులతో నూతనంగా శంకుస్థాపన చేశారు.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం నమస్సద ఇటుక బాబు ఇటుకంది అయ్యా. నమస్సదసే నమసస్పతే నమస్సఖీనాం పురోగానాం చక్షుషో నమో దివైః సప్రజసవామ్య చేతికి అయ్యా. అయ్యా దాన్ని బట్టి మీరు ఒకటి పెట్టండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశాగ్ని. ఇంకో ఇటుక పెట్టండి.
ముప్పిరితోట గ్రామంలో 25 లక్షలతో నిర్మించినటువంటి 25 లక్షలకు సంబంధించినటువంటి ఒక షెడ్ని ఒక కమ్యూనిటీ హాల్కి సంబంధించినటువంటి జనరల్ కమ్యూనిటీ హాల్కి సంబంధించి భూమి పూజ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఒక సీసీ రోడ్డుకు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 6 లక్షల రూపాయలతో ఒక సీసీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక మహిళా సంఘ భవనాన్ని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. 16 లక్షల రూపాయలతో కట్టినటువంటి ఆ మహిళా సంఘ భవనాన్ని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ మా స్వగ్రామమైనటువంటి లోకపేట గ్రామంలో బోయ కమ్యూనిటీ హాల్ని భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇక్కడికి రావడం జరిగింది. కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.